ఎల‌క్టోర‌ల్ బాండ్లు చట్టవిరుద్ధం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఎల‌క్టోర‌ల్ బాండ్స్ పై కాంగ్రెస్ నాయకులు జయా ఠాకూర్తో పాటు C P I, N G O Association for Democratic Reforms పిటిషన్లు వేశాయి. దేశంలో రాజకీయ పార్టీలు అధికారికంగా విరాళాలు సేకరించాలంటే ఎల‌క్టోర‌ల్ బాండ్స్ మాత్రమే మార్గం. దీని ద్వారానే అన్ని పార్టీలు విరాళాలు సేకరిస్తూ ఉంటాయి. అయితే ఈ ఎల‌క్టోర‌ల్ బాండ్ల స్కీమ్ చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు ఈ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎల‌క్టోర‌ల్ బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని, ఈ స్కీమ్ని నిలిపివేయాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం కీలక తీర్పునిచ్చింది. దీనిపై నిరుడు నవంబర్ రెండున వాదనలు పూర్తయ్యాయి. అప్పటి నుంచి కోర్టు ఈ తీర్పును వెల్లడించలేదు. తాజాగా ఎల‌క్టోర‌ల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని, వాటిని నిలిపివేయాలని తీర్పు వెలువరించింది. ఏంటి ఎల‌క్టోర‌ల్ బాండ్లు? ఎల‌క్టోర‌ల్ బాండ్ల స్కీమ్ను రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. దీని ప్రకారం ఏ భారత పౌరుడు లేదా వారిచే స్థాపించబడిన సంస్థ ఎల‌క్టోర‌ల్ బాండ్లను కొనుగోలు చేయవచ్చు. వ్యక్తి లేదా కొంతమంది వ్యక్తులు కలిసి కూడా వీటిని కొనవచ్చు. ఆ కొనుగోలుకు మనం వెచ్చించే డబ్బు ఆ పార్టీ ఆథరైజ్డ్ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద రిజిస్టర్ అయిన రాజకీయ పార్టీలు మాత్రమే ఎల‌క్టోర‌ల్ బాండ్ల ద్వారా విరాళాలు సేకరించే వెసులుబాటు ఉంటుంది. దీని ద్వారా దేశవ్యాప్తంగా అత్యధిక విరాళాలు పొందుతున్నది బీజేపీ. ఆ తర్వాత స్థానాల్లో కాంగ్రెస్, ఇతర పార్టీలు ఉన్నాయి.